రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై ఒకటవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చూద్దాం ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. మంచి సైజులో ఉన్నాయి కదా దేశీయ కాటు, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఆరు
రెండు ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
రెండు ముప్పై
Two lakh thirty thousand friends, మరి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు సేద్యానికి? ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఫ్యామిలీ వాసెస్లు, నంద్యాల జిల్లా. రైట్. ఇది ఒక జతనే ఏమన్నా వచ్చినాయి? ఆరు జతలే వచ్చినాయి అంటారు. ఇవి కూడా మీవేనా? ఇవేం చెప్తున్నారు rate?
రెండు పదన్న
Two lakh ten thousand, రెండు లక్షల పదివేలకు చెప్తున్నారు. ఇవి పళ్ళు రెండు ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి.
ఆరు ఆరు nine three four double six five zero double two five.
Nine three four double six five zero double two five. ఈ కాడి మీవే కదా? ప్రస్తుతానికి ఈ కాడి కూడా వారివే.
అన్నీ
రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు. అవేం చెప్పినా?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి ఇవి ప్రస్తుతానికి ఇప్పుడు కనిపించావు కదా, ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తానికి ఇవన్నీ ప్యాపిలి వాసెస్లువే.
అంతే కదా.
పళ్ళు ఉన్నాయనా కాడి? రెండు కూడా మొలుపులు ఉన్నాయి. ఏం చెప్పిండారు కాడి రేటు? వన్ లాక్ ఒకటి నలభై ఎనిమిది, one lakh forty eight thousand friends. మరి లక్ష నలభై ఎనిమిదిగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మన దానికి ఏ పనికైనా.
రెండు రెండు పక్కల మనం కలిసట్లనా
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కడిచట్ట వాసేసారు.
అరవై మూడు సున్నా మూడు
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. బాగానే కనిపిస్తుంది మరి మొత్తానికి అన్ని సైజులు. రెండు కాడే. ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పది
వన్ లాక్ టెన్ థౌసండ్ కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష పదివేలు కాను. సింగిల్ అయితే
డెబ్బై రెండు ఎనభై రెండు వేలు
డెబ్బై ఆరు ఎనభై రెండు. సారీ ఫ్రెండ్స్, మరి ఎయిటీ టూ థౌసండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు ఉందా అది?
ఆరు పక్క అన్నేసింది.
సేద్యానికి ఏ పక్క వస్తుంది?
ఎడం పక్క వస్తుంది
కడప గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బుర్జుల.
బుర్జులా. Double nine six three zero double seven six nine.
మామూలుగా మరి చెప్పిన దానికి ఒంగోలు కట్ట కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన rate? Two lakh thirty thousand, రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా? కడపలలో గిల్లల భరోసా బాగున్నాయా? సేద్యానికైనా ఇసుక బండికి గుణ వస్తాయా? రాయికి గుణ వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్యాప్లో వాసిస్తారు. Nine five seven three six three four eight last nine three. ఏమైనా వస్తే అది ఒక్కటి మాట్లాడుకోవచ్చా? కార్డు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒక లక్ష ఎనభై వేలు.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలకు. గిలా భరోసా బాగున్నాయా?
గిరాలు భరోసా బాగున్నాయి, రెండు పక్కలు వస్తున్నాయి గిరాలు.
రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మాది ఆస్పరి మండలం యాటకల్లు.
ఊరు ఏటకల్లో.
Nine six one double eight four nine five zero eight.
Nine six one double eight four nine five zero eight. రైతులే కదా
రైతులు.
కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఏం చెప్పిన రేటు ఇవి?
ఒకటిన్నర.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళునా?
సౌకల్పన.
సపరేట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నలకదొడ్డి.
నలకదొడ్డి. చెప్పు.
ఎనభై రెండు ఎనభై రెండు నలభై ఏడు అరవై ఆరు అరవై తొమ్మిది.
ఎనభై రెండు నలభై ఏడు అరవై ఆరు అరవై తొమ్మిది లాస్ట్ ఇరవై నాలుగు. ఏం చెప్పిన rate?
లక్ష పదహారు.
One lakh sixteen thousand price. మరి లక్ష పదహారు వేలుగా చెప్తున్నారు.
హలో
కలిపి పక్కన పల్లెనా కుడుమురేనా?
double nine four eight
Double nine four eight five three two zero last nine four.
nine four.
Right. సేద్యపు కార్డు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ఈ విధంగా.
చెప్పు కాశీమనా.
నలభై ఎనిమిది ఫార్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి చెప్తున్నారు. ఏదైతే ఈ విధంగా ఉంది కదా నలభై ఎనిమిదిగా చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కల. రెండు పక్కల.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ ఊరు పెద్ద మంచి? ఏ ఊరు? దూదేకొండ.
దూదేకొండ. ఎనభై తొమ్మిది డెబ్బై ఏడు నలభై ఎనిమిది పద్దెనిమిది లాస్ట్ పదమూడు అట.
డెబ్బై ఏడు నలభై ఎనిమిది పద్దెనిమిది పదమూడు.
దూదేకొండ వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులట. సేద్యానిగా నిర్వహిపులు చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది మనకు.
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన కాడి రేట్ ఇవి?
ముప్పై ఐదు చెప్పండి సిరా.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు రేట్ చెప్తున్నారు.
రెండు పక్కల వస్తుంది చూడు.
సేద్యానికి రెండు పక్కలు వస్తాయంటారు.
గ్యారంటీ పొడిసే గిరిసే గారు ఏం లేదు.
అట్లాదైతే ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మసీదుపురం మిర్చి.
రైట్, ఇది ఒక్క జతనే మన వచ్చినాయి.
ఇవి ఒకటి చేతే నంబర్ ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
నెంబర్ చెప్పండి మీది. ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి లాస్ట్ డబల్ నాలుగు అట. ప్రస్తుతం ఎవరికైనా కానీ అది
గ్యారెంటీ పనికి రెండు పక్కల మరి ఒక పక్క కాదు.
సేద్యానికి పై చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ముప్పై చెప్పాను.
బాగుండదు. ప్రస్తుతానికి మనకు ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి పదహైదు చెప్తాను.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు అంటారా?
కడపల మనసం
ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
గెలం గ్యారంటీ.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సర్వేముల గ్రామం.
మన కరివేముల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి ఎనభై మూడు యాభై రెండు.
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి ఎనభై మూడు లాస్ట్ యాభై రెండు అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. Rate sixty five thousand price.
అరవై ఐదు
మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా వస్తుంది?
చేతులు వస్తాయి.
గ్యారెంటీనా కుడిపక్క?
కుడి పక్క
అదే గ్యారెంటీనా కుడిపక్క? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద గుత్తి.
అలసందుకు. ఉన్నాయి కదనా?
అవునా?
ఏం చెప్తున్నారు rate?
ఒకటి నలభై.
One lakh forty thousand, లక్ష నలభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అరవై మూడు సున్నా ఐదు
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు లాస్ట్ ఇరవై రెండు. జబర్దస్త్ ఇదానా? ఏ నలభై అన్ని అన్ని తిరుపతిలో బాబు ఈరోజు మూడు.
నూట
మరి ఇంకేమన్నా ఉన్నాయంటారా?
ఉన్నాయి ఇప్పుడు ఆదోనికి ఉన్నాయి.
అదనుకోండి. మొత్తానికి ఎంత పోనీ ఎంత వస్తుంది ఈరోజు శాలరీ?
శాలరీ రెండు వేలు రావచ్చు.
రెండు వేల మొత్తం డీజిల్ అంత ఖర్చు పోయి. ఎవరు మనది?
చిన్నారు మన
చిన్నారు వాడు. ఎక్కడ పోతావా నువ్వు? నెంబర్ ఉంటే మీ నెంబర్ చెప్పండి.
eight four triple nine zero seven double five seven.
Eight four triple nine zero seven double five. ఎక్కడ నుంచి అన్ని రెండు వందల కిలోమీటర్లు కానీ వంద కిలోమీటర్లు కానీ ఎక్కడ పోతావు ఫోన్ చేస్తున్నారు.
ఎక్కడైనా జర్నీ, ఎక్కడైనా పోతా.
అది మీ పేరేమంటారు?
రాజశేఖర.
రైట్, మంచి మాట మరి. ఓకేనా? ఏం చెప్పండి రేట్ ఇవి?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్ప గెలలు.
మలపలను మరా శాడాన్ని కట్టుకొని చూడను.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం నెలను లేదన్నా
ములుగు. అదేనంటారా సరా?
గెలలు కట్టుకొని చూపిస్తాం.
ఇది ఒకటి సింగిల్. ఇదేం చెప్తున్నారు సింగిల్ రేటు?
ఉన్నాయా కోడలు? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పనులు ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
కడాపళ్ళు వేసలే ఉన్నాయి. ఆరు పళ్ళు ఉన్నాయి.
ఇంకా మళ్ళీ పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
రేటు లక్ష యాభై వేలు చెప్తున్నాము.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్ప. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పుచ్చకాయల మండలం చేసినాం, పత్తికొండ మండలం, పుచ్చకాయల మండలం.
పుచ్చకాయల మాడ, పత్తికొండ మండలం.
Nine one triple seven three zero three seven nine.
Nine one triple seven three zero three seven nine.
మీరెల్లా చూసి చేపట్లు తిరిగేది.
Kilar పేరు. ఏనా పళ్ళు ఉందా? ఇది పళ్ళతో అన్ని కలిపింది.
అన్నేసింది.
రేట్ ఏం చెప్పినారు మీ రేటు?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదు వేలుగా దీని రేట్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి గెలానికి యాపాకు వస్తుంది ఇది?
రెండు తొట్లు వస్తుంది.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా మంత్రాలయం.
ప్రస్తుతానికి కంపౌండ్ వాసస్సులట, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారస్తుల నెంబర్ మనకు తెలిసిన విషయమే కదా. ఎంతైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి పద చెప్పినాను.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
లేదా కలిపిన గట్టి భరోసా.
భరోసా. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరున పల్లె Kuruvalli.
ఏ ఊరునా? Kuruvadi.
Seven six seven one nine five
Seven six seven one nine five four five last three one అట. ఈ విధంగా
ఐదున్నర కదా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. నమస్తేనా? లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి ఇవి. పళ్ళు
పొల్లు తెల్దన.
తెలుదు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములవీడు.
తుమ్మలంబేడు వాసస్సులు. నెంబర్ రాదు. ఎవరు?
తుమ్ములవీడు.
తుమ్ ఒకటే ఉందా? ఒకటే ఉందా?
ఒకటే ఒకటే.
ఏం చెప్పిండ రేట్ ఇక్కడ?
రెండు పక్కల ఎక్కడైనా గ్యారెంటీ.
అరవై ఐదు వేలు. ఏ పక్క వస్తుంది గెలానికి? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? అద్దె.
ఎనభై డెబ్బై నాలుగు డెబ్బై రెండు యాభై ఆరు ఇరవై మూడు.
ఇరవై మూడు. పాపం ఆ లాస్ట్ నుంచి పిలుచుకొచ్చాడప్ప ఈ ఎద్దు నీకే ఆ మూలకుంటి సిగ్గుపడతావు వీడా.
అంటే ఉందా మరి ఇది?
ఒకటే ఉందన్న.
ఏమన్నా పళ్ళు ఉందా, కలిపిందా?
లే కలిపిందన్న.
ఏం చెప్పిండ rate?
తొంభై ఐదు.
Ninety five thousand friends, మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి నేపకోసం ఇది గ్యారంటీనా?
ఎడం పక్క గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేమకల్.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది
యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై.
యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై. నేమకల్ వాసస్సులు, చిప్పగిరి మండలం, మన కర్నూలు జిల్లానే. ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంది.
మీరు నిలబడినాడు ఏమి ఒంటి ఒంటి కానీ పెట్టుకొని చూడండి.
అక్కడ బొల్లప్ప ఒకటి నలభై చెప్పాను.
ఏం చెప్పిండ rate? One lakh forty thousand price, మరి లక్ష నలభై వేలుగా చెప్ప.
వారస్ బాగానే ఉన్నాయి. నావి నాలుగు జతలు వచ్చినా మూడు జతలు అమ్మేసినప్పుడే.
ప్రస్తుతానికి ఇది ఒక కాడే ఉన్నాయంటారు. ఈ వారం మీరు టాప్ రేటుకి ఎంత కమ్మినారు నా కాడే?
ఒకటి అరవై రెండు కమ్మాను.
అరవై రెండుకి సైజు ఉన్న కాడే.
ఆరు బళ్ళు.
రైట్.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆట. ప్రస్తుతం ఇప్పుడు రేట్ ఇవి వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నా.
ఒకటి ఎనభై.
బాగున్నాయా గిలాలు? బాబోతున్నాయా? ఎక్కడి నుంచి రాబా?
బణకల్, కర్ణాటక.
బణకల్, మోకా పక్కన. చెప్పు.
ఎనభై ఆరు
ఎనభై ఆరు
ಹದಿನೆಂಟು ಎಂಬತ್ತಾರು ಹದಿನೆಂಟು ಐವತ್ತೆಂಟು ಜೀರೋ ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೆಂಟು ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತು.
ಹದಿನೆಂಟು ಎಂಬತ್ತಾರು ಹದಿನೆಂಟು ಐವತ್ತೆಂಟು ಜೀರೋ ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೆಂಟು. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో ప్రస్తుతానికి ఇక్కడ రెండు కూడా మంచి సైజు ఉన్నటువంటి దేశపు కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు ప్రస్తుతానికి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నమస్తే.
ప్రస్తుతానికి ఈ కాడిని మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నాం ఇప్పుడు
కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కళల మనిషి
కడపళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
ఒక లక్ష యాభై ఐదు వేలు.
అక్షరాల one lakh fifty five thousand friends, మరి లక్ష యాభై ఐదుగా ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి కాడిని కొనుగోలు చేశారట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదుపురం.
మన మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యవసాయానికి తీసుకున్నారా?
వ్యవసాయానికి మనమేమి అమ్మే వాళ్ళే, కాకపోతే ఇంటికి వ్యవసాయానికి.
వస్తే ఇస్తారా ఒకవేళ? ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారు. మనకు అన్న గురించి తెలిసిన విషయమే, అరుదుగా మార్కెట్లో వీడియోలు చూస్తుంటాము, మంచి సైజులో పట్టుకొస్తుంటారు కదా. ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారు. వీటితో పాటు మరి వ్యాపారవేత్తలు కూడా అటు ఇటు తెచ్చి అమ్మేస్తుంటారు కదా.
వ్యాపారం కాదు ఇవి, సేద్యానికి.
మీ అదే సొంతం మీ అదే అది మెయిన్ పాయింట్.
తెస్తాం మేము, తెచ్చి అమ్ముకుంటాం వ్యాపారానికి.
మరి ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయంటారా?
లేవు నా ఇప్పుడు ఇంటికాడ ప్రస్తుతానికైతే ఏం లేవు.
ఫస్ట్ బేరం అని చెప్పింటారు వాళ్ళు మీకు?
రెండు లక్ష ఇవే ఒకటి తొంభై ఐదు చెప్పినారు.
ఒకటి తొంభై చెప్పింటే బేరం కూర్చొని యాభై ఐదు కొన్నారు, ఒకటి యాభై ఐదుకు. మంచి మాట. మరి ప్యాపిలివి కదా, ప్యాపిలి వాచెస్.
ప్యాప్లలో.
లెంత్ వీడియోలో వీటి వివరాలు కూడా సేకరించాం మనము సపరేట్గా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయచ్చు మీరు. ప్రస్తుతానికి కాడి కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా వీడియోలో.
రైట్. అవునా, ఇచ్చేసి చెప్పారు రైతులు. అన్న వాళ్ళు ఫస్ట్ లెంత్ ఫస్ట్గా సేకరించే వీటి వివరాలు కనిపిస్తున్నటువంటి ఆ జత కూడా వారివే. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నిజత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరియు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.